నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. ఈరోజు ముఖ్యమైన విషయం ఏమిటంటే, మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి తొందరలో క్రమశిక్షణ కమిటీ నోటీసులు ఇవ్వబోతోంది. ఈ విషయాన్ని పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మీడియా సమావేశంలో చెప్పారు. మీడియా ఆయన ఒక ప్రశ్న ఇచ్చింది, రాజగోపాల్ రెడ్డి రెచ్చిపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడుతున్నారు కదా, ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అని ఇదివరకు అడిగింది, ఇప్పుడు అడిగింది. అయితే ఇంత మునుపు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి దాటేసినటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఈరోజు ఏమన్నారంటే, రాజగోపాల్ రెడ్డి వ్యవహారాన్ని పరిశీలించమని తాను క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవికి చెప్పినట్లుగా చెప్పారు ఆయన. అంటే అర్థం ఏమిటంటే, తొందరలోనే క్రమశిక్షణ కమిటీ మీటింగ్ పెట్టుకుని రాజగోపాల్ రెడ్డికి ఒక నోటీస్ ఇవ్వబోతోంది అనేది అర్థమవుతోంది. అసలు ఈ విషయం, ఈ మొత్తానికి కారణం ఏమిటంటే, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెచ్చిపోతున్నారు. రేవంత్ ఏ ప్రకటన అయితే చేస్తే దానికి భిన్నంగా, వ్యతిరేకంగా, బాహాటంగా మాట్లాడుతున్నారు రేవంత్ను తప్పుపడుతూ. సోషల్ మీడియా ముసుగులో కొంతమంది జర్నలిస్టులు అడ్డదిడ్డమైన పనులన్నీ చేస్తున్నారు, వాళ్ళని చూస్తే చెంప పగలగొట్ట బుద్ధి అవుతుంది అని రేవంత్ అనగానే రేవంత్ను తప్పుపడుతూ మరుసటి రోజే రాజగోపాల్ రెడ్డి ఎలా పడితే అట్లా మాట్లాడాడు. తెలంగాణ ఉద్యమంలో కానీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటంలో కానీ సోషల్ మీడియా పాత్ర చాలా ఉంది. అలాంటిది అవసరానికి వాడుకుని ఇప్పుడు దాన్ని చెంపపగలగొట్టాలంటారా అని రేవంత్ను ప్రశ్నించాడు. అసలు రేవంత్ మాటే తప్పు అని చెబుతూ తాను సోషల్ మీడియాకు పూర్తి మద్దతుగా ఉంటున్నట్లు ప్రకటించాడు. నిజానికి రేవంత్ అన్నది ఎవరిని? సోషల్ మీడియా ముసుగులో, యూట్యూబ్ జర్నలిస్టుల ముసుగులో బ్లాక్మెయిల్ చేస్తూ తప్పుడు పనులు చేస్తున్నటువంటి నకిలీ జర్నలిస్టులు మాత్రమే అన్నాడు. ఈ విషయం రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు మీటింగ్లో. అయితే ఆ విషయాలు ఏం పట్టించుకోకుండా సోషల్ మీడియాను రేవంత్ తప్పు పట్టాడు, యూట్యూబ్ జర్నలిస్టులను తప్పు పట్టాడు అని మాత్రమే రాజగోపాల్ రెడ్డి బహిరంగంగా మాట్లాడాడు. అంతకుముందు ఒకసారి ఏదో ఒక సమావేశంలో రేవంత్ మాట్లాడుతూ రాబోయే 10 ఏళ్ళు తానే ముఖ్యమంత్రి అన్నాడు. కార్యకర్తలను, లీడర్లను, లేకపోతే ప్రతిపక్షాల వాళ్ళ మీద మైండ్ గేమ్ కోసమను రేవంత్ ఆ విధంగా అన్నాడు. అయితే ఎంబటే రాజగోపాల్ రెడ్డి రెచ్చిపోయి 10 ఏళ్ళు తనే ముఖ్యమంత్రిగా ఉంటానని ప్రకటించుకోవడానికి రేవంత్ ఎవరు అని ప్రశ్నించాడు. అసలు 10 ఏళ్ళు తనే ఉంటానని ప్రకటించుకోవటం అనేది కాంగ్రెస్ విధానమే కాదు, రేవంత్ ఎక్కువ మాట్లాడుతున్నాడని అర్థం వచ్చేటట్టుగా వ్యాఖ్యలు చేశాడు. రేవంత్ ఏమి మాట్లాడినా నిజానికి రాజగోపాల్ రెడ్డి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేవంత్ ఏ రోజు కూడా బహిరంగంగా రాజగోపాల్ రెడ్డిని తప్పుపడుతూ ఎక్కడ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాంటిది రాజగోపాల్ రెడ్డి మాత్రం రేవంత్ని తప్పుపడుతూ పదే పదే ఎందుకు వెంటపడినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఎందుకు వస్తుందంటే సమస్య, తనకి మంత్రివర్గంలో చోటు ఇవ్వలేదు.
ఇది ఒక్కటే పాయింట్ రాజగోపాల్ రెడ్డిది. తను మంత్రి పదవి ఎందుకు ఇవ్వటం లేదు, తనను మంత్రివర్గంలోకి ఎందుకు తీసుకోవటం అని పదే పదే అడుగుతున్నాడు. మంత్రివర్గంలోకి తీసుకోవటం, మంత్రివర్గం నుంచి తప్పించడం రేవంత్ రెడ్డి చేతుల్లో లేదు. అదంతా అధిష్టానం చూసుకోవాల్సిందే. ఓ పక్కేమో తనకు అధిష్టానం హామీ ఇచ్చిందంటాడు, ఇంకోవైపు ఏమో రేవంత్ రెడ్డి మంత్రివర్గంలోకి తీసుకోవట్లేదు అంటున్నాడు. అసలు రెండింటికి పొంతన లేని విధంగా మాట్లాడుతున్నాడు రాజగోపాల్ రెడ్డి. అధిష్టానం మీద కోపం ఉంటే అధిష్టానం మీద తీర్చుకోవాలి, కానీ రేవంత్ మీద ఎందుకు తీర్చుకుంటున్నాడో అర్థం కావట్లేదు. పైగా తనకు హామీ ఇచ్చింది ఎవరు? భట్టి విక్రమార్క, సునీల్ కనుగోలు, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ చెబుతున్నాడు. వీళ్ళ ముగ్గురులో ఎవరు కూడా అధిష్టానం కాదు అసలు. వీళ్ళందరూ రాష్ట్ర స్థాయిలో పనిచేసేవాళ్ళు. అధిష్టానం అంటే ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియా గాంధీ, లేకపోతే మల్లికార్జున గారు, ఈ స్థాయిలో వాళ్ళు ఉంటారు అధిష్టానం అంటే. అంతేకాని రాష్ట్రంలో రోజు తను కలుసుకునే వాళ్ళు తనకేదో హామీ ఇచ్చారని చెప్పేసి హామీ నెరవేర్చట్లేదని రేవంత్ను టార్గెట్ చేస్తూ నోటికొచ్చినట్టు బహిరంగంగా మాట్లాడితే ఏమొస్తుంది? తనకేమన్నా మంత్రి పదవి వస్తుందా? రాదు. ఆ విషయం చిన్న లాజిక్ కూడా రాజగోపాల్ రెడ్డి మర్చిపోతున్నారు. సో ఈ అనేక విషయాలను దృష్టిలో పెట్టుకుని పరోక్షంగా ఏమి మాట్లాడతాడు, డైరెక్ట్గానే రేవంత్ను మాట్లాడేస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. ఇవన్నీ చూసిన తర్వాత రేవంత్ కూడా బాగా సీరియస్ అయినట్టు అర్థమవుతోంది. ఎందుకంటే పదే పదే తనని తప్పుపడుతూ బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తుంటే ఎవరికన్నా కోపం వస్తుంది. అదే పద్ధతిలో రేవంత్ కూడా ఇప్పుడు సీరియస్ అయినట్లుగా అర్థమవుతోంది. అందుకనే పిసిసి అధ్యక్షుడు ఈ విషయాన్ని క్రమశిక్షణ కమిటీకి రెఫర్ చేశారు. ఒక 3-4 రోజుల కిందట, అంతకుముందు ఒక 10 రోజుల కిందట కూడా మీడియా మల్లు రవితో మాట్లాడినప్పుడు మల్లు రవి ఏమన్నాడు, రాజగోపాల్ రెడ్డికి వ్యతిరేకంగా తమకెవరూ కంప్లైంట్ చేయలేదు కాబట్టి రాజగోపాల్ రెడ్డి విషయం అసలు చర్చకే రావట్లేదు క్రమశిక్షణ కమిటీ సమావేశంలో అన్నాడు. మరి ఇప్పుడు స్వయంగా బొమ్మనే సిఫారసు చేశారు కాబట్టి రాజగోపాల్ రెడ్డి విషయం చూడమని చెప్పేసి రేపో ఎల్లుండో తొందరలోనే కూర్చోబోతోంది క్రమశిక్షణ కమిటీ. సో ఆ సమావేశంలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు, వీడియో, ఆడియో అన్నీ తెప్పించుకుని చూసుకుని, పేపర్ క్లిప్పింగ్లు అన్నింటినీ చూసుకుని రాజగోపాల్ రెడ్డికి నోటీస్ ఇవ్వబోతున్నది అర్థమవుతోంది. మరి నోటీసు అందిన తరువాత రాజగోపాల్ రెడ్డి ఏ విధంగా రియాక్ట్ అవుతాడనేది చూడాలి. Thank you.